అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. అతను ప్రపోజ్ చేసి గీత ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ని లెక్కగడుతున్నాడు. అలా ఇద్దరి మధ్య కాలం స్తంభించింది. మాటలు కరువయ్యాయి. మౌనం రాజ్యమేలింది. అలా సెకన్లు నిమిషాలు, నిమిషాలు గంటలు కరిగి విరాట్ ఆ మౌనాన్ని ఛేదిస్తూ ఆమె ముందుకొచ్చి నిల్చున్నాడు. గీత అంటూ ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కోగానే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా ఉన్న విరాట్ని చూసింది. ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దిచ్చి will you marry me అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అతను అలా అడుగుతుంటే ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర. ఆ కన్నీటిని చూసిన విరాట్ ఏడవకు అన్నట్లు తల అడ్డంగా ఊపి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతను అలా హత్తుకోగానే ఆమె గుండెల్లో ఉన్న బాధ బయటకు తన్నుకొచ్చి వెక్కిళ్ళు పెట్టింది. గీత అతని ప్రేమకి ఆమె గుండె విలవిలలాడుతుందని అర్థం చేసుకున్న విరాట్ ఆమెని కదిలించలేదు. ఆమె గుండెల్లో ఉన్న భారం మొత్తం దించిన గీత అలాగే అతని గుండెలపై వాలిపోతుంటే గీత గీత అంటూ ఆమె బుగ్గలు పట్టి ఊపాడు. చిన్నగా కళ్ళు తెరిచి అతని పిలుపుకి ఎదురుగా ఉన్న విరాట్ని చూసింది. ఏమైందని కంగారుగా అడుగుతుంటే కళ్ళు కిందకి దించి అంత దగ్గరలో ఉన్న విరాట్ స్పర్శకి ఆమె గుండెల్లో వేగం పెరుగుతుంటే టెన్షన్తో అతని దూరం నెట్టి అటువైపు తిరిగింది. ఆమె అలా ఎందుకు చేస్తుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ గీత అంటూ ఆమె భుజం మీద చేయేశాడు. అతని స్పర్శకి ఆమె ఒళ్ళు పులకించిపోతుంటే కళ్ళు మూసుకొని ఆ సిచ్యువేషన్ని ఆమె చిట్టిగుండె తట్టుకోలేకపోతుంటే ఇంటికి వెళ్దాం సార్ అనింది. ఆమె ప్రవర్తనలో ఏదో తేడా తెలుస్తుంటే గీతకి కోపం ఇంకా పోలేదేమో అనుకుంటూ మారు మాట్లాడకుండా కారులో కూర్చున్నాడు విరాట్. గీత కూడా విరాట్ పక్కన కూర్చోగానే వెంటనే కార్ స్టార్ట్ చేశాడు. ఒక క్షణం ఆలస్యం చేయకుండా కార్ అక్కడి నుండి దూసుకెళ్ళింది. ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. ఇంటికి వెళ్ళే వరకు విరాట్లో ఎలాంటి భావం లేదు. గీత కూడా అతన్ని కదిలించాలని అనుకోలేదు. కాసేపట్లో ఇల్లు రావడంతో కారు ఆగింది. అలా ఆగడంతో చుట్టూ చూసిన గీత తన ఇల్లు వచ్చిందనే క్షణానికి అర్థమవుతుంటే దిగాలని కార్ డోర్ ఓపెన్ చేస్తుండగా విరాట్ చెయ్యి ఆమె చేతిని గట్టిగా పట్టుకుంది. అంత గట్టిగా పట్టేసరికి తల తిప్పి అతన్ని చూసేలోపే ఆమె పెదాలు అతని పెదాలతో ముడిపడ్డాయి. సడన్గా జరిగిన చర్యకి మొదటిసారి ముద్దుకి ఒక్కసారిగా అలాగే బిగుసుకుపోయి గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది గీత.
విరాట్ అతని ప్రేమని ఆ ముద్దులో ఆమెకు తెలియజేస్తుంటే గీత మైమరిచిపోయి అతని ప్రేమకి కరిగిపోయి విరాట్ జుట్టు లోపలికి వేళ్ళు బిగించి అతనిచ్చే ముద్దుకి సహకరిస్తోంది. ఆమె గుండె లోపల దాగి ఉన్న ప్రేమ బటర్ఫ్లైలా ఎగురుతుంటే అతని ప్రేమకి మరింత కరిగిపోయి విరాట్ పెదవుల స్పర్శని ఆస్వాదిస్తోంది. అతను ఆమె పెదాలలోని అమృత భాండాగారాన్ని జుర్రుకుంటూ ఆమెకు తీపి జ్ఞాపకంగా ముద్దుని బహుమతిగా ఇచ్చాడు విరాట్. ఆమె పెదాలు వీడి గీత కళ్ళలోకి చూస్తుంటే ఒక్కసారిగా సిగ్గు ఆమె ఒళ్ళంతా కమ్మేస్తుంటే అతని కళ్ళలోకి చూడలేక అటువైపు తిరిగి ముడుచుకుపోతూ ఉంది గీత. ఎప్పుడు రౌడీలా బిహేవ్ చేసే గీత అలా సిగ్గుపడుతుంటే మొదటిసారి చాలా అందంగా అనిపించింది. అలాగే అతని పెదవులపై నవ్వు కూడా వచ్చేలా చేసింది. గొంతులో నుండి మాట బయటకు రాకపోతుంటే అతనితోనే ఉండాలని మనసు తపిస్తున్నా సిగ్గు మాత్రం అతని చూపుని కూడా తట్టుకోలేక డోర్ ఓపెన్ చేసుకొని నేను వస్తాను సార్ అని అతన్ని చూడకుండానే ఇంట్లోకి పరుగందుకుంది గీత. అలా పరిగెడుతున్న గీతని చూసి నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేస్తుండగా సడన్గా ఆమె కూర్చున్న సీట్లో రెడ్ కలర్ రోజ్ కళ్ళకి కనిపించగానే అతని పెదవుల్లో నవ్వు వచ్చి చేరింది. ఇది తన జడలో నుండి మిస్ అయ్యి పడిందా లేక కావాలనే వదిలేసి వెళ్ళిందా అని ఆ రోజ్ని చేతిలోకి తీసుకొని అలాగే చూస్తూ గీతని చూసినట్లే అనిపిస్తుంటే అతని ముక్కు దగ్గర పెట్టుకొని గుండెల నిండా ఆ వాసనని పీల్చుకోగానే గీత కురుల నుండి వచ్చే అరోమా అతడి నాసికని చేరింది. చాలా హాయిగా అనిపించింది అతనికి. ఆ రోజుని చేతిలో పట్టుకున్నాడు. ఇంట్లోకి వెళ్ళిపోయి విండో నుండి దొంగ చూపులు చూస్తున్న గీత కనిపించగానే ఆమెను చూసి నవ్వుకుంటూ బాయ్ అంటూ ఆ రోజ్ ఫ్లవర్ ఉన్న చెయ్యితో బాయ్ చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి అక్కడి నుండి అతనికి వెళ్ళబుద్ధి కాకపోయినా వెళ్ళాలి తప్పదు అన్నట్లు కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. ఇక గీత జ్ఞాపకాలు అతడిని అతడి శరీరాన్ని చుట్టుముట్టి కార్లో వెళ్తున్నంతసేపు ఆమె ఉందన్న ప్రజెన్స్ తెలుస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎంత అందంగా ఉందో ఆ భావం మాటల్లో వివరించలేనంత. ఏ మాయ చేశావే రాక్షసి, కొద్ది రోజుల్లోనే నన్ను పిచ్చివాణ్ణి చేశావు నీ ప్రేమతో. నిజంగా చాలా నచ్చేశావు గీత. ఇంత ప్రేమ పంచే అమ్మాయి నా లైఫ్లోకి వస్తుందనుకోలేదు. చాలా బాగుంది నీ ప్రేమ అనుకుంటూ ఆమె జ్ఞాపకాలతో ఇల్లు చేరుకున్నాడు విరాట్. ఇక అతను ఇంట్లోకి అడుగు పెట్టడంతో ఎదురుగా ఉన్న మనుషులని చూడగానే అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. అదిగో మాటల్లోనే వచ్చేశాడు విరాట్. రారా అంటూ పిలుస్తోంది కుసుమ. అసలే అర్థం కాకుండానే అయోమయంగా తల్లి పిలుస్తుంటే దగ్గరికెళ్ళాడు.
ఏంట్రా అలా చూస్తున్నావు? మన మావయ్యలు ఊర్లో నుండి వచ్చారు, మర్చిపోయావా అనింది కుసుమ. కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు కానీ పలకరించట్లేదు విరాట్. ఏమైంది అలా చూస్తున్నావు? మీరేంటి ఎన్నడూ లేనిది ఇలా వచ్చారు అన్నాడు ఆశ్చర్యంగా విరాట్. ఇన్ని రోజులంటే మీ అమ్మ మాకు ఇష్టం లేకుండా మీ నాన్నని పెళ్లి చేసుకుందన్న కోపంతో రాలేదు నాన్న. ఇప్పుడు నా చెల్లెలితో వియ్యం కుదుర్చుకోవడానికి వచ్చాను. మీరేం మాట్లాడుతున్నారు అన్నాడు కాస్త కోపంగా విరాట్. అదేంటి విరాట్ అలా మాట్లాడుతున్నావు? వాళ్ళు నా అన్నలు, నీకు మావయ్యలు, అలా ఎదురు సమాధానం చెబుతారా చెప్పు? నేను నేర్పించిన సంస్కారం ఇదేనా అంటూ సీరియస్ అయింది కుసుమ. మామ్, అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? ఇన్ని రోజుల నుండి నువ్వు చచ్చావో బ్రతికావో కూడా తెలుసుకోలేని వాళ్ళు సడన్గా ఊడిపడి నీతో వియ్యం అందుకుంటాను అంటే ఎలా ఇస్తావు? ఎందుకు ఇవ్వకూడదు? మా అన్నలకి కోపం వచ్చింది అంటే నేను తప్పు చేశానుగా. నా తప్పు లేదు అంటే నువ్విలా మాట్లాడినా నీ మాటకి ఒప్పుకునేదాన్ని. కానీ నా తల్లిదండ్రుల పరువు, అన్నల పరువు తీసి మీ నాన్నగారితో వచ్చాను. ఆ మాత్రం కోపం ఏ తల్లిగారికైనా ఉంటుంది. నా తల్లిదండ్రులు దానికి అతీతమేం కాదుగా. ఇన్నాళ్ళుగా కోపంతో నా మంచి చెడులు చూడలేదు. ఇప్పుడు నా కోడల్ని నా ఇంటికి పంపిస్తాను అంటుంటే నేనెందుకు కాదంటాను? నా వాళ్ళని నేను ఎందుకు వదులుకుంటాను? నువ్వు కూడా ఒప్పుకోనాన్నా. ఈ తల్లి నిన్ను ఎప్పుడూ ఏ కోరిక అడగలేదు. మొదటిసారి అడుగుతున్నాను. నా కోడల్ని నీ భార్యగా యాక్సెప్ట్ చేయి. నిన్ను లైఫ్లో ఇంకేం అడగను అంటూ అప్పుడే రూమ్ నుండి బయటకు వచ్చిన స్వప్నిక చెయ్యి విరాట్ చేతిలో పెట్టింది. కుసుమ మెరూన్ కలర్ డ్రెస్లో చూడ్డానికి కాస్త తల్లి పోలికతో ఉన్న ఆ అమ్మాయిని చూడగానే ఆశ్చర్యంతో చూస్తున్నాడు విరాట్. అంతలో ఆమె చెయ్యి అతనికి తాకగానే స్పృహలోకి వచ్చి వెంటనే వెనక్కి లాక్కున్నాడు. జస్ట్ అమ్మలా ఉంది అని చూస్తున్నాడంతే, వేరే ఫీలింగ్ కాదు. స్వప్నిక, నువ్విలా వచ్చి కూర్చోమ్మా. విరాట్ నువ్వు కూడా కూర్చో అంటూ ఆమెకు ఇరువైపులా కూర్చోబెట్టుకుంది. అంతా అయోమయంగా అనిపిస్తోంది అతనికి. అతను అనుకున్నదేంటి, ఇక్కడ జరుగుతుందేంటి? ఒక్క రోజులో అతని జీవితం ఇలా మలుపు తిరుగుతుందేంటి? అసలేం చేయాలి? గీతని మోసం చేసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే గీత బ్రతుకుతుందా అన్న ఆలోచన రాగానే అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక, మామ్ ప్లీజ్, నాకు చాలా హెడేక్గా ఉంది, నన్ను వదిలేసేయ్ అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విరాట్. వెళ్తున్న కొడుకుని అలాగే చూస్తూ, మీరేం బాధపడకండి అన్నయ్య, వాడికి వర్క్ ప్రెషర్ ఉన్నట్లుంది. ఈ సంబంధం ఖాయం, నేను చెబుతున్నాను కదా, వాడు స్వప్నికను తప్పకుండా చేసుకుంటాడు. మీరేం టెన్షన్ పడకండి, మంచి రోజు చూసుకుని నేనే కాల్ చేస్తాను. సరే అమ్మా, తప్పకుండా. ఇక మేము వెళ్ళొస్తాం. అదేంటన్నయ్య ఇంత నైట్ ఎక్కడికి వెళ్తారు? ఎలాగో చాలా రోజులకు వచ్చారు కదా, ఈరోజు ఇక్కడే ఉండి మార్నింగ్ వెళ్ళండి అన్నయ్య.
మీరు ఇంత రాత్రిపూట వెళ్తే మీరు వెళ్ళే వరకు నేను టెన్షన్ పడుతూనే ఉంటాను. ప్లీజ్ అన్నయ్య అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే చెల్లి కోరికని కాదనలేక సరే అమ్మా, ఎలాగూ ఇన్నేళ్లుగా నిన్ను బాధ పెడుతూనే వచ్చాం, కనీసం ఇప్పుడైనా సంతోషంగా ఉండు, నీ కోరిక మేరకు ఇక్కడే ఉంటామన్నారు. ఆ మాటకి సంబరపడిపోయింది కుసుమ. రూమ్కి వచ్చిన విరాట్ అసహనంగా అనిపిస్తుంటే రూమ్లో ఉన్న షో పీస్ తీసి నేలకి విసిరి కొట్టాడు. What the hell, అసలేం జరుగుతోంది? ఇన్ని రోజులు లేనిది ఇప్పుడొచ్చి తన కూతుర్ని చేసుకోమనగానే మామ్ అసలు ఎలా కరిగిపోతుంది? నా లైఫ్ గురించి ఏమీ ఆలోచించదా? అసలు ఇంత సిల్లీగా ఎలా ఆలోచిస్తున్నావు మామ్? ఇన్నేళ్ళు గుర్తురాని చెల్లి ఇప్పుడు నేను ఒక స్థాయిలో ఉన్నాను అని తెలుసుకొని నీ కొడుక్కి తన కూతుర్ని ఇవ్వాలనుకుంటున్నారు. అసలు ఎంత స్వార్థం! నో మామ్, నేను అస్సలు ఒప్పుకోను. నా గీతని మోసం చేయలేను. అలా మోసం చేస్తే నెక్స్ట్ సెకండ్లో చచ్చిపోతుంది అంటూ అక్కడే కూర్చొని కుదుళ్ళు బిగించాడు విసుగ్గా. ఏం చేయాలో అర్థం కావట్లేదు అతనికి. ఆలోచనలు మెల్లగా చుట్టుముట్టాయి. ఇక మీరు వెళ్ళి పడుకోండన్నయ్య. సరేనమ్మా అంటూ అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయారు. నువ్వు నాతో పాటు పదాకోడలా అంటూ స్వప్నికని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది కుసుమ. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.